My life biography 6th episode అయితే చూసేద్దామండి. మా అక్కకి పెళ్లి సంబంధాలు వస్తున్నాయని చెప్పాను కదా. మా అక్క ఒకరోజు అయితే మా మేనత్త వాళ్ళ ఊరికి వెళ్ళింది. మా మేనత్త వాళ్ళ ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత మా బావనే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇంట్లో పెద్ద గొడవే చేసింది. మా నాన్న పిల్లలు ఏది కావాలి అంటే అదే ఇచ్చే రకం అనమాట. ఇంకా మా అక్కకి నచ్చినట్టే మా బావనిచ్చి పెళ్లి చేస్తానని ఒప్పుకున్నారు. మా అక్క పెళ్ళప్పుడు కూడా నేను మా అన్న అయితే మూతి బాగా నల్లగా పెట్టుకున్నాము. ఎందుకంటే ఇంకెవర్రా మమ్మల్ని చూసుకుంటారు అన్నట్లు. కాకపోతే మా అక్క పెళ్ళికి కూడా మా అమ్మ కువైట్ నుంచి అయితే రాలేదండి. సిచ్యువేషన్ డిమాండ్ అప్పుడు మా అక్కకి కన్యాదానం వచ్చి మా పిన్ని మా బాబాయ్ వాళ్ళైతే చేశారనమాట. మా అక్కకి పెళ్ళయ్యి అత్తారింటికి వెళ్ళిపోయిన తర్వాత మాకు ఇంట్లోకి వెళ్ళగానే అసలు ఇంట్లో ఉండబుద్ధే అవ్వట్లేదు. దాని తర్వాత నన్ను కూడా హాస్టల్లో అయితే వేసేసారనమాట. ఫస్ట్లో నేను హాస్టల్ అంటే ఏంటో అనుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళాను. దాని తర్వాత హాస్టల్లో నేను ఉండనురా బాబోయ్ అన్నా కూడా మా ఇంట్లో వాళ్ళు నువ్వు అక్కడే ఉండాలి అని బలవంతంగా చేసి పెట్టారు. ఎప్పుడైనా సరే మా నాన్న హాస్టల్కి వచ్చినప్పుడు చికెన్ కర్రీ, పూరి ఇలాంటివి తీసుకొస్తారేమో అనుకునేదాన్ని. మా నాన్న అడిగితే నాకే చేసి పెట్టేవాళ్ళు లేరమ్మా, నీకు నేను ఎలా తీసుకొస్తాను అంటారనమాట. అందరు పేరెంట్స్ సండే అయితే వచ్చి వాళ్ళకి రకరకాలుగా తినిపిస్తూ ఉంటారు. నేనైతే వాళ్ళని చూస్తూ ఉండిపోతానన్నమాట.